గణేశుడి విగ్రహంలో ఎందుకు ప్రతి భాగం ప్రత్యేకంగా కనిపిస్తుందో మీకు తెలుసా?
చెప్పు చెప్పు.
గణేశుడి రూపం కేవలం విగ్రహం కాదు, మన జీవితం అనేది ఎలా ఉండాలో నేర్పే పాఠం లాంటిది. వినాయకుడి తల పెద్ద సమస్యలకు పెద్ద ఆలోచనలతోనే పరిష్కారం. వినాయకుడి చిన్న కళ్ళు లక్ష్యంపై దృష్టి పెట్టాలి. వినాయకుడు పెద్ద చెవులు ఎక్కువగా విని తక్కువగా మాట్లాడాలి. వినాయకుడి చేతిలో ఉన్న లడ్డు కేవలం మిఠాయి కాదు, అది ఒక సందేశం. కష్టపడి పనిచేస్తే చివరికి విజయపు తీపి మనదే అవుతుంది. వినాయకుడు వంకర తొండం మన పరిస్థితి ఎలా ఉన్నా సరే మార్గాన్ని కనుక్కోవాలి. వినాయకుడు తన దంతాన్ని విరిచి మహాభారతాన్ని రాస్తాడు. దీని వెనుకలున్న అర్థం ఏంటంటే మన జీవితంలో గొప్ప విజయాలు సాధించాలంటే చిన్న చిన్న సాక్రిఫైస్ చేయాలని అర్థం. వినాయకుడు నాలుగు చేతులు తమ భక్తులని కాపాడడానికి, పోషించడానికి, లోకంలోనే చెడు శక్తులని నాశనం చేయాలని. వినాయకుడు కేవలం అడ్డంకులను తొలగించే జ్ఞానమూర్తి కాదు, మన జీవితం ఎలా నడపాలో, సమస్యలు ఎలా ఎదుర్కోవాలో నేర్పే గురువు. ఇలాంటి వినాయకుడిని పూజించకుండా ఒకడంటాడు సిక్స్ ప్యాక్ Ganesh, పుష్ప Ganesh, ఇలా విచిత్రమైన వినాయకుల్ని తెస్తున్నారు. ఇలాంటి విచిత్రమైన విగ్రహాల్ని తెచ్చి పూజించడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. దీనికి మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన పేజ్కి ఫాలో అయిపోండి.